Darling Prabhas వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. సెట్స్ మీదే మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి తెలుసా? మరో రెండు ప్రాజెక్టులు రేపో మాపో సెట్స్ మీదకు వెళతాయి. అయితే ఈ లైనప్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్న ఆ లిస్ట్లో ఉన్న కొన్ని సినిమాలు డార్లింగ్ ఫ్యాన్స్ లో డౌట్స్ క్రియేట్ చేస్తున్నాయి. ఎందుకు అనుకుంటున్నారా? అయితే వాచ్ this story.
Salaar, కల్కి two eight nine eight A D సక్సెస్లతో మళ్లీ సూపర్ ఫామ్లోకి వచ్చిన డార్లింగ్ వరుస సినిమాలు లైన్లో పెట్టారు. ఈ లిస్ట్లో డిఫరెంట్ జానర్ మూవీస్ ఉన్నాయి. ఆ సినిమాల విషయంలోనే డార్లింగ్ ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. ముఖ్యంగా మాస్ యాక్షన్ సినిమాలు, సీక్వెల్స్ మీద డౌట్స్ లేకపోయినా డిఫరెంట్ జానర్స్ విషయంలో మాత్రం టెన్షన్ తప్పటం లేదు. The Raja Saab సినిమాలో చాలా రోజుల తర్వాత కామెడీ ట్రై చేస్తున్నారు ప్రభాస్.
వీళ్ళు వెజ్ రెస్టారెంట్ బిజినెస్ని రన్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గతంలో బుజ్జిగాడు సినిమా కోసం అవుట్ అండ్ అవుట్ కామెడీ చేశారు. ఆ సినిమాకు మంచి పేరొచ్చినా సక్సెస్ మాత్రం రాలేదు. ఇప్పుడు the Raja Saab కోసం హారర్ కామెడీ జానర్ పిక్ చేసుకోవడంతో ఫ్యాన్స్ లో టెన్షన్ కనిపిస్తోంది. డార్లింగ్ ఫ్యాన్స్ ను డైలమాలో పడేస్తున్న మరో మూవీ ఫౌజీ. హను రాఘవపూడి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను ప్రీ ఇండిపెండెన్స్ టైంలో జరిగే రొమాంటిక్ వార్ డ్రామాగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. రాధేశ్యామ్ కూడా ఇలాంటి సెటప్ తోనే తెరకెక్కింది. భారీ బ్యాక్ డ్రాప్ లో రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కింది రాధేశ్యామ్. ఇప్పుడు ఫౌజీ కూడా ఇలాంటి కథే కావటంతో డార్లింగ్ ఫ్యాన్స్ లో కాస్త టెన్షన్ కనిపిస్తోంది. ప్రయోగాల సంగతి పక్కన పెడితే ప్రభాస్ మార్క్ మాస్ యాక్షన్ సినిమాల విషయంలో మాత్రం అభిమానులు ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. సలార్ టూ, కల్కి టూ, స్పిరిట్ సినిమాలతో డార్లింగ్ కొత్త రికార్డ్స్ సెట్ చేయడం పక్కా అంటున్నారు ఫ్యాన్స్.
సంక్రాంతి బరిలో తనకు తిరుగులేదని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు బాలకృష్ణ. భారీ కాంపిటీషన్ మధ్య బరిలోకి దిగిన నందమూరి నటసింహం బ్లాక్ బస్టర్ టాక్ సాధించుకున్నారు. తొలి రోజు వసూళ్ల విషయంలో తన రికార్డులని తానే బ్రేక్ చేసి సత్తా ఏంటో చూపించారు బాలయ్య.
డాకు మహారాజ్గా సంక్రాంతి బరిలోకి దిగిన బాలయ్య మరోసారి పొంగల్ బరిలో తన రేంజ్ ఏంటో ప్రూవ్ చేసుకున్నారు. ఈ సీజన్లో రెండవ సినిమాగా ఆడియన్స్ ముందుకొచ్చిన బాలయ్య సినిమాకి భారీ ఓపెనింగ్స్ దక్కాయి. తొలి రోజు యాభై ఆరు కోట్ల మార్క్ని క్రాస్ చేసింది డాకు మహారాజ్. తొలి రోజు వసూళ్ల విషయంలో బిగ్ నంబర్స్ అచీవ్ చేసిన డాకు మహారాజ్ బాలయ్య కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ సరసన నిలిచింది. పక్కా పండుగ సందడితో ఆడియన్స్ ముందుకొచ్చిన ఈ సినిమాని నందమూరి అభిమానులతో పాటు కామన్ ఆడియన్స్ కూడా ఒక రేంజ్ లో ఎంజాయ్ చేస్తున్నారు. ఆల్రెడీ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ హిట్స్ అందుకున్న బాలయ్య డాకు మహారాజ్తో ఆ జోరుని కంటిన్యూ చేస్తున్నారు. బాలయ్య మాస్ అపీల్ కి Bobby mark stylish action elevation, Thaman B G M add అవ్వడంతో థియేటర్లలో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు.
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బిగ్ టార్గెట్తో బరిలోకి దిగుతున్నారు సూపర్ స్టార్ రజనీకాంత్. ప్రజెంట్ వరుస విజయాలతో మంచి ఫామ్లో ఉన్నారు తలైవా. ఈ ఏడాది కుర్ర హీరోలు కూడా అవాక్కైపోయే రేంజ్ కలెక్షన్ నంబర్స్ ని టార్గెట్ చేస్తున్నారు. ఇంతకీ తలైవా ప్లానింగ్ ఏంటో తెలుసా? చూసేయండి.
జైలర్, వేటయాన్ సినిమాల సక్సెస్ తో సూపర్ ఫామ్ లో ఉన్నారు సూపర్ స్టార్ రజనీకాంత్. ముఖ్యంగా జైలర్ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో ఆరు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించడంతో అప్కమింగ్ సినిమాల విషయంలో అంతకు మించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకే క్రేజీ కాంబోస్ ను సెట్ చేసి బిగ్ టార్గెట్ తో బరిలో దిగుతున్నారు. రెండు వేల ఇరవై ఐదులో ఏకంగా వెయ్యి కోట్ల మార్క్ ను టచ్ చేసేందుకు స్కెచ్ రెడీ చేస్తున్నారు. ప్రెజెంట్ సెట్స్ మీద ఉన్న కూలీ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. ఫస్ట్ టైం తలైవా లోకేష్ కనకరాజ్ కాంబోలో మూవీ వస్తుండడంతో నేషనల్ లెవెల్లో బజ్ క్రియేట్ అవుతోంది. కంటెంట్ కూడా ఆ రేంజ్ లో ఉంటే ఈ సినిమా ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించడం పక్కా అంటున్నారు రజనీ ఫ్యాన్స్. ఆల్రెడీ జైలర్ టూకు సంబంధించిన అనౌన్స్మెంట్ వచ్చేసింది. జైలర్ ఫస్ట్ పార్ట్ ఆరు వందల కోట్ల కలెక్షన్లు సాధించింది. దీంతో జైలర్ టూ కూడా అంతకు మించి పర్ఫామ్ చేస్తుందన్న నమ్మకంతో ఉన్నారు మేకర్స్. ఈ రెండు సినిమాలు రెండు వేల ఇరవై ఐదులోనే ఆడియన్స్ ముందుకు వచ్చే ఛాన్స్ ఉండటంతో ఈ ఏడాది తలైవా వెయ్యి కోట్ల వసూళ్ల మార్కును క్రాస్ చేయటం పక్కా అంటున్నారు అభిమానులు.
విజయ్ హీరోగా తెరకెక్కుతున్న ఆఖరి చిత్రానికి సంబంధించిన అప్డేట్స్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేసేస్తున్నాయి. ముఖ్యంగా ఈ సినిమా ఒక తెలుగు సూపర్ హిట్ కి రీమేక్ అంటున్నారు కోలీవుడ్ జనం. అంతేకాదండోయ్, ఆ వార్తలకి మరింత బలాన్నిచ్చేలా ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నారు. తాజాగా ఈ సినిమా గురించి ఒక తెలుగు సినీ ఫంక్షన్లో డిస్కషన్ కూడా జరిగింది.
పొలిటికల్గా బిజీ అవుతున్న దళపతి విజయ్ తన ఆఖరి చిత్రం షూటింగ్లో పాల్గొంటున్నారు. హెచ్ వినోద్ దర్శకత్వంలో పొలిటికల్ డ్రామాగా నెక్స్ట్ మూవీ ఉంటుందని అనౌన్స్ చేశారు మేకర్స్. కానీ ఈ సినిమా రీసెంట్ బ్లాక్ బస్టర్ భగవంత్ కేసరికి రీమేక్ అన్న ప్రచారం గట్టిగా జరుగుతోంది. తాజాగా సంక్రాంతికొస్తున్నాం సినిమా ఈవెంట్లో ఈ సినిమా గురించిన డిస్కషన్ హాట్ టాపిక్గా మారింది. సంక్రాంతికొస్తున్నాం మూవీ ఈవెంట్లో భగవంత్ కేసరి సినిమాని విజయ్ రీమేక్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారన్న విషయాన్ని రివీల్ చేశారు నటుడు వీటీవీ గణేష్. అయితే ఈ విషయం మీద రియాక్ట్ అయిన దర్శకుడు అనిల్ రావిపూడి విజయ్తో డిస్కషన్ జరిగిన మాట వాస్తవమే, కానీ దళపతి సిక్స్టీ నైన్ విషయంలో చిత్ర యూనిట్ అధికారికంగా అన్ని విషయాలు ప్రకటిస్తుంది అంటూ దాటవేశారు. అనిల్ తన స్పీచ్లో విజయ్ సినిమా రీమేక్ అన్న విషయాన్ని ఖండించకపోవడంతో డౌట్స్ రేజ్ అవుతున్నాయి. భగవంత్ కేసరి సినిమానే పొలిటికల్ బ్యాక్డ్రాప్లోకి మార్చుకుని రీమేక్ చేస్తున్నారా, లేదంటే ఇది పూర్తిగా వేరే కథ అన్న చర్చ మొదలైంది. ఈ విషయంలో మరింత క్లారిటీ రావాలంటే విజయ్ టీం స్పష్టతనిచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే.
ప్రజెంట్ అన్ని ఇండస్ట్రీల్లోనూ సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తోంది. ఒక సినిమా సూపర్ హిట్ అయితే అదే వరల్డ్లో మరిన్ని ప్రాజెక్ట్స్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అయితే కొన్ని సినిమాల విషయంలో పార్ట్ టూని డిఫరెంట్గా డిజైన్ చేస్తున్నారు. తొలి భాగంలో కనిపించిన లీడ్ యాక్టర్స్ని పార్ట్ టూ విషయంలో పక్కన పెట్టేస్తున్నారు.
గత ఏడాది ఘన విజయం సాధించిన ఫ్యాంటసీ మూవీ హనుమాన్. ఈ సినిమాకు సీక్వెల్ గా జై హనుమాన్ ను రూపొందిస్తున్నారు. పార్ట్ వన్లో తేజ సజ్జా హీరోగా కనిపించారు. ఇప్పుడు పార్ట్ టూలో కన్నడ నటుడు రిషబ్ శెట్టి హనుమంతుడి పాత్రలో లీడ్ రోల్లో నటిస్తున్నారు. హిట్ సిరీస్ విషయంలోనూ ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్నారు. హిట్, హిట్ టూ సినిమాలను యంగ్ హీరోలతో నిర్మించిన నాని పార్ట్ త్రీలో స్వయంగా నటించారు. బాలీవుడ్లో ఈ ట్రెండ్ మరింత ఎక్కువగా కనిపిస్తోంది. ఫస్ట్ పార్ట్ సూపర్ హిట్ అయిన సినిమాలకు పార్ట్ టూను డిఫరెంట్ గా ప్లాన్ చేస్తున్నారు. భూల్ భులయ్య మూవీలో అక్షయ్ కుమార్ హీరోగా నటించారు. ఆ తర్వాత ఆ యూనివర్స్ ను పూర్తిగా టేక్ ఓవర్ చేశారు young hero Kartik Aaryan. Bhool Bhulaiyaa two, three సినిమాల్లో నటించిన కార్తీక్ పార్ట్ ఫోర్ ను కూడా అనౌన్స్ చేశారు. సెన్సేషన్ క్రియేట్ చేసిన సినిమాల విషయంలోనూ ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్నారు నార్త్ మేకర్స్. త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న Aashiqui three, Dhadak two, Rowdy Rathore two సినిమాలను కూడా కొత్త హీరోలతో పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు.
సాధారణంగా భారీ ప్రాజెక్టులో అవకాశం వస్తే ఏ హీరోయిన్ అయినా సూపర్ హ్యాపీగా ఉంటారు కదా. కానీ ఇద్దరు అందాల భామలు మాత్రం బిగ్ స్టార్స్ సినిమాల కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. ఆల్రెడీ ఓకే అయిన సినిమాల విషయంలో వైరల్ అవుతున్న వార్త ఈ బ్యూటీస్ ని ఇబ్బంది పెడుతోంది.
టాలీవుడ్ లో మంచి బ్రేక్ కోసం ఎదురుచూస్తున్న అందాల భామ నిధి అగర్వాల్ కెరీర్లో హిట్స్, ఫ్లాప్స్ సమానంగానే ఉన్నా ఈ బ్యూటీకి స్టార్ ఇమేజ్ మాత్రం దక్కలేదు. అందుకే ప్రెజెంట్ సెట్స్ మీద ఉన్న the Raja Saab, Harihara Veeramallu సినిమాల మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ఈ బ్యూటీ. కానీ ఆ సినిమాల మూలంగా ఇతర ఆఫర్స్ వదులుకోవాల్సి వస్తోంది నిధి. The Raja Saab తో పాటు మరికొన్ని ప్రాజెక్ట్స్ లైన్లో పెట్టారు ప్రభాస్. పొలిటికల్ బిజీతో అడపాదడపా షూటింగ్స్ కు వస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇలా ఇద్దరి సినిమాలు డిలే అవుతుండడంతో స్టార్ లీగ్ లోకి రావాలన్న నిధి ఆశలు కూడా ఆలస్యమవుతున్నాయి. నార్త్ లో సెన్సేషన్ సృష్టించిన తృప్తి దిమ్రి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. యానిమల్ తర్వాత తృప్తి క్రేజీ ప్రాజెక్ట్స్ కు ఓకే చెప్పారన్న ప్రచారం జరిగింది. అందులో most awaited Aashiqui two, Dhadak two సినిమాలు కూడా ఉన్నాయన్న టాక్ వినిపించింది. కానీ ఇప్పుడు ఆ రెండు సినిమాల్లో తృప్తికి బదులు మరో బ్యూటీ నటిస్తున్నారు అన్నది లేటెస్ట్ అప్డేట్. ఈ న్యూస్ తో యానిమల్ బ్యూటీ ఫ్యూచర్ మీద కూడా డౌట్స్ రేజ్ అవుతున్నాయి.
సో చూసారుగా, ఇది వాటి ఈటీ ఎక్స్క్లూజివ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.